ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు సహాబాయి కరామ్ రిద్వానుల్లాహి తాలా అజ్మయీన్ జ్ఞానం నేర్చుకోవడానికి పరితపించేటటువంటి వారు. ఉమర్ రదియల్లాహు తాలాను వారు మరియు ఇంకొక సహబీ ఇద్దరు కూడా దశల వారీగా జ్ఞానం నేర్చుకునేవారు. అంటే నెల రోజుల్లో కేవలం 15 రోజులు మాత్రమే సంపాదనకు నేను వెళ్తాను, 15 రోజులు నువ్వు సంపాదనకు వెళ్ళు. ఎలా? ఈరోజు నేను వ్యాపారానికి వెళ్తాను, నువ్వు ఇక్కడ ఉండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పేటటువంటి ధార్మిక విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని సాయంత్రం నాకు వినిపించు. రెండవ రోజు నేను ఇక్కడ ప్రవక్త గారి దగ్గర ఉంటాను, నువ్వు వెళ్ళి వ్యాపారం నువ్వు సంపాదించడానికి వెళ్ళిపో, మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత నీకు అన్ని విషయాలు నేను చెప్తాను. ఈ విధంగా పోటీపడి ధర్మజ్ఞానం నేర్చుకునేటటువంటి వారు. చిన్న చిన్న పిల్లలు సైతం, స్త్రీలు కూడా. అమ్మి ఆయిషా రదియల్లాహు తాలా అన్హా 2210 హదీసులు దాదాపు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితం గురించి మనకు అందించారు. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తరువాత, చనిపోయిన తరువాత 45 సంవత్సరాలు దాదాపు ఆమె ఎంతోమంది సహబాకు, తాబయిన్కు ఆమె జ్ఞానం నేర్పించేటటువంటి వారు. ఏమైనా డౌట్ వస్తే ఎవరికైనా అమ్మి ఆయిషా రజియల్లాహు తాలాన్హా వారి దగ్గరకు వెళ్ళి అడిగి అడిగి మరీ హదీసులను, ధర్మ విషయాలను నేర్చుకునేటటువంటి వారు. 2000 చిల్లర హదీసులు.